Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి మరో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ ఉద్యోగ ప్రకటనలో మనం చూస్తూ ఉన్నాం. ఎంఎస్ ఉన్నత పాఠశాల రామకృష్ణాపురం చీరాల నందు ఖాళీగా ఉన్న ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీ కొరకు ఆర్జేడీ ఎస్సీ గుంటూరు వారి కార్యవర్తనలు R C number E S E zero two one five eight two thousand twenty four dash B తేదీ నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా అనుమతి మంజూరు చేసి ఉన్నారు. ఈ నేపథ్యంలో పాఠశాల కరెస్పాండెంట్ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఎయిడెడ్ టీచర్ పోస్టుల భర్తీ కొరకు అర్హులైన అభ్యర్థుల నుండి జీఓఎంఎస్ నంబర్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం మూడు సంవత్సరాలు తాత్కాలిక కాంట్రాక్ట్ పద్ధతిపై పనిచేయుటకు దరఖాస్తులను ఆహ్వానించడమైనది. Serial number, name of the post, number of posts to be filled, category, qualification అంటూ చూస్తూ ఉన్నాం. మొదటి post school assistant social studies ఒక పోస్ట్ ఉంటే ఇది ఓసీ జనరల్ కు కేటాయించారు. Qualification B E D humanities plus TET qualified. రెండో పోస్ట్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక పోస్ట్ ఉంటే ఇది కూడా ఓసీ జనరల్ కు కేటాయించారు. B E D maths plus TET qualify ఉండాలి. ఇక గ్రేడ్ టూ తెలుగు పండిట్ ఒక పోస్ట్ ఉంటే అది కూడా ఓసీ జనరల్ కు కేటాయించారు. Telugu pandit training plus TET qualify అయి ఉండాలి. వయోపరిమితి ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారమే. కావున పై ఉద్యోగాలకు అర్హత కలిగిన ఉపాధ్యాయులు వారి యొక్క దరఖాస్తును పాఠశాల కరెస్పాండెంట్ గారికి వ్యక్తిగతంగా గాని, పోస్ట్ ద్వారా గాని, ఆన్లైన్ ద్వారా అనగా H T T P S colon double slash C S C dot A P dot in gov dot in slash aided recruitment notification ద్వారా ఇరవై ఐదు రోజుల్లో అనగా నవంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేడవ తేదీ వరకు దరఖాస్తు చేసుకొనవలెను. దరఖాస్తుదారులందరికీ ఏకీకృత జాబితాను ప్రచురణ తేదీ నాడు డిఈఓ పోర్టల్లో మరియు పాఠశాలలో ప్రచురించబడును. అంటే మరి మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇక పరీక్ష విధానం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఉండను. అర్హత కలిగిన అభ్యర్థుల జాబితాను ప్రచురణ తేదీని తెలియజేయబడును. పరీక్షా తేదీ ప్రకటించబడును అంటూ కరెస్పాండెంట్ ఎంఎస్ ఉన్నత పాఠశాల Ramakrishnapuram Chirala five two three one double five వారు పత్రికా ప్రకటనను మరి ఉద్యోగ ప్రకటనగా విడుదల చేయడం జరిగింది. కాబట్టి మరి బాపట్ల జిల్లాకు చెంది చీరాలకు సంబంధించినటువంటి వారు ఎవరైనా ఉంటే మరి ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పోస్టులకు క్వాలిఫికేషన్స్ అనేవి ఇక్కడ పేర్కొన్నటువంటి క్వాలిఫికేషన్స్ మీకు ఉన్నట్టయితే మీరు వెంటనే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలంటే నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ పదిహేడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఇరవై ఐదు రోజుల సమయం ఇవ్వడం జరిగింది. మరి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్ కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్నటువంటి వారి ద్వారా మెరిట్ లిస్ట్ అనేది తయారు చేసి మరి డిఈఓ వెబ్సైట్ లో ఉంచడం జరుగుతుందని, మరి ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం పరీక్ష మరి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ లో పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుందని, మరియు అర్హత కలిగిన అభ్యర్థుల జాబితాను ప్రచురణ తేదీన తెలియజేయబడును అంటూ పరీక్ష తేదీ ప్రకటించబడును అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి పరీక్ష ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో నిర్వహించి మరి అభ్యర్థులను ఎంపిక చేస్తామంటూ మరి చీరాల సంబంధించినటువంటి ఎంఎస్ ఉన్నత పాఠశాల రామకృష్ణాపురం వారు తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీరు దరఖాస్తు చేయాలంటే మరి ఈ వెబ్సైట్ మనం ఆల్రెడీ చెప్తూ ఉన్నాం, చాలా ఎయిడెడ్ నోటిఫికేషన్స్ విడుదలైనప్పుడల్లా C S E dot A P dot G O V dot in slash aided recruitment notifications అనే ఈ వెబ్సైట్ లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది. మరి దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎయిడెడ్ నోటిఫికేషన్స్ అన్ని కూడా ఇక్కడ మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. ఇందులో మనం ప్రస్తుతం పేర్కొన్నటువంటి చీరాల బాపట్ల జిల్లాకు సంబంధించి చీరాల నోటిఫికేషన్ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం ఇందులో మూడు పోస్టులు ఉన్నాయి. మరి ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయంగానే అందులో ఉన్నటువంటి పోస్టుల ఖాళీల వివరాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే మరి మిగిలిన జిల్లాలకు సంబంధించి బాపట్లలోనే బల్లికురువ, అలాగే చీరాల మరియు జే పంగులూరు వారి ఈ ప్రాంతాలకు చెందినటువంటి వారికి సంబంధించి మరి సిఏయుపిఎస్ వల్లపాల్, అలాగే M S high school, P S N C C high school వారు ఈ నోటిఫికేషన్స్ విడుదల చేశారు. మరి వీరు ఈ నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేయవచ్చు. అలాగే మిగిలిన జిల్లాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి మీ జిల్లాకు సంబంధించినటువంటి ధర అంటూ స్కూల్ కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది బాపట్ల జిల్లా చీరాలకు సంబంధించి విడుదలైనటువంటి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.